Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇప్పుడు ఎంత ఆల్మోస్ట్ యాక్షన్ అయితే యాక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడక్కడ ఉన్నాయని, ఇంకా బండ్లు ఏమైనా వస్తే యాక్షన్ జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక్కడైతే ఇరవై రెండు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయండి. ఇక్కడ బర్త్ లెవెల్ బాక్సులు ఉంటాయి. ఇవన్నీ మీ థర్డ్ క్వాలిటీలు ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. Thousand rupees to twelve hundred rupees, వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాలు నెంబర్ వన్ ఐటాలు చూసుకుంటే అన్నీ పన్నెండు వందల నుంచి పదమూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు పలికాయండి. నెంబర్ వన్ టాప్ క్వాలిటీలు అన్ని క్లాస్ కాయలు పన్నెండు వందల నుంచి పదమూడు యాభై రూపాయల వరకు. ఇక మొలకల చెరువులో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు పద్నాలుగు వందలతో అయితే రెండు ఐటాలు అయితే వేయడం జరిగింది. టాప్ రేట్ అయితే పద్నాలుగు వందలు అయితే పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.